ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇవాళ రెండో రోజు సీఎం రేవంత్ పలువురు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు. కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ సమస్యలపై చర్చించనున్నారు. దాంతోపాటు సీఎం రేవంత్ ఇవాళ హైకమాండ్ పెద్దలను కూడా కలిసే అవకాశం ఉంది. హైదరాబాద్ మెట్రో రైల్ రెండో దశ విస్తరణకు సంబంధించిన డిపిఆర్ తో పాటు రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర దక్షిణ భాగాలపై కేంద్ర మంత్రులతో చర్చించుతున్నారు. ఇక ఈ ప్రాజెక్టులకు కేంద్రం నుంచి మద్దతు తీసుకోవడమే లక్ష్యంగా సీఎం రేవంత్ కేంద్ర మంత్రులతో సమావేశాలు జరపనున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా ఎరువుల కొరత ఉండడంతో ఎరువుల కోటాను వెంటనే విడుదల చేయాలని రేవంత్ విజ్ఞప్తి చేశారు. ఇక రేషన్ కార్డుల సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తుంది. కొత్త కార్డుల పంపిణీ సందర్భంగా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని తిరుమలగిరిలో ఈ నెల పద్నాలుగున బహిరంగ సభ నిర్వహించబోతుంది ప్రభుత్వం. ఈ సభకు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఆహ్వానించే యోచనలో సీఎం రేవంత్ ఉన్నారు. వీటితో పాటు నామినేటెడ్ పోస్టులు, పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాలపై కూడా కాంగ్రెస్ అధిష్టానంతో ముఖ్యమంత్రి చర్చించబోతున్నారని సమాచారం. ఈ నెల పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ అంశాన్ని కూడా పార్టీ నాయకత్వానికి సీఎం రేవంత్ వివరిస్తారని తెలుస్తుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు పలు అంశాలపై పార్టీ నేతలతో చర్చిస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక నిన్న కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయాతో పాటు ఇండియన్ మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఖేలో ఇండియా నిర్వహణకు సంబంధించిన అంశాలపై చర్చించారు. జాతీయ, అంతర్జాతీయ గేమ్స్ ను తెలంగాణలో నిర్వహించాలని కేంద్ర మంత్రిని కోరారు. అంతేకాదు, రెండు వేల ముప్పై ఆరులో నిర్వహించబోయే ఒలింపిక్స్ లో కనీసం రెండు ఈవెంట్లు తెలంగాణలో నిర్వహించాలని కేంద్రాన్ని విజ్ఞప్తి చేశారు. మరోవైపు రాష్ట్రంలో క్రీడల అభివృద్ధి సుమారు వంద కోట్ల నిధులు కావాలని కేంద్రాన్ని కోరారు. హైదరాబాద్ లో ఉన్న హకీంపేట, గచ్చిబౌలి, ఎల్బీ స్టేడియంను మరింత అభివృద్ధి చేసేందుకు కొత్త ప్రణాళిక వేశామన్నారు. ఇందుకు కేంద్రం నుంచి అన్ని విధాల సహకారాలు అందించాలని మన్సుఖ్ మాండవీయాను కోరారు సీఎం.